Hi friends, welcome to my channel Linga cricketer. ఈరోజైతే మనీ ఎర్నింగ్ యాప్ గురించి అయితే చెప్పబోతున్నా. ఈ App link అయితే కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్గా ప్లే స్టోర్కి అయితే వస్తుంది. యాప్ ఓపెన్ చేసుకోగానే కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, పర్మిషన్స్ ఇచ్చేయండి. మెయిల్తో లాగిన్ కావండి. ఇక్కడ చూడండి, కంటిన్యూ విత్ గూగుల్, మెయిల్తో అయితే లాగిన్ కావండి. మెయిల్తో లాగిన్ అయిన తర్వాత చిన్న చిన్న టాస్కులు చేసుకుంటూ అయితే మనీ అయితే earn చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, క్లైమ్ your bonus అని యాక్సెప్ట్ ఇచ్చేయండి. ఇట్లా పర్మిషన్స్ ఏ వాడినా యాక్సెప్ట్ ఇచ్చేయండి. క్లైమ్ your bonus, ఒక్క నిమిషం. ఇక్కడ క్లైమ్ కొడతాను. ఇక్కడ 30 సెకండ్స్ వెయిట్ చేసి యాడ్ చూసా అంటే మీకు 1000 కాయిన్స్ అయితే యాడ్ అయిపోతాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఎగ్ కనబడుతుంది కదా, ఈ గుడ్డు ఈ గేమ్ ఆడినందుకు ప్రతి గేమ్కు ఒక 40 to 50 coins అయితే వస్తాయి. గుడ్డు అక్కడి నుంచి వస్తుంది. అందులో పన్నికోకుండా బ్రేక్ కావాలి గుడ్డు. ఇదే చూడు, 57 కాయిన్స్ అయితే వచ్చాయి. యాడ్ చూస్తేనే సక్సెస్ఫుల్గా యాడ్ అయిపోతాయి. గేమ్ అంతా సింపుల్గా ఉంటాయి, చిన్న చిన్న టాస్కులు. ఇవి ఓన్లీ డేకి 10 వస్తాయి అంతే. ఇవి 10 అన్లిమిటెడ్గా అయితే వేరే. ఇక్కడ చూడొచ్చు స్పిన్ వీల్, ఇవి కూడా అంతే, డేకి 10 వస్తాయి, ప్రతి డేకి 10. 41 క్లైమ్ కొడతానే యాడ్ వస్తుంది. యాడ్ చూసిన తర్వాత సక్సెస్గా యాడ్ అవుతాయి, సక్సెస్ఫుల్ అని వస్తుంది, అంతే సక్సెస్ఫుల్ మనకి యాడ్ అయిపోతాయి. తర్వాత ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ ట్యాప్ ట్యాప్ అని కనబడుతుంది కదా, ఇది అన్లిమిటెడ్ ఎర్నింగ్. ఇక్కడ ట్యాప్ చేస్తుంటే పైన స్కోర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒక 600 700 పోయిన తర్వాత మనకు ఒక 50 కాయిన్స్ 40 కాయిన్స్ అట్లా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, పైన అయితే స్కోర్ పెరుగుతూ ఉంది. ఇక్కడ జస్ట్ క్లిక్ చేయడమే, ట్యాప్ చేయడమే. 28 అయితే వచ్చిన యాడ్ కంప్లీట్ అయితే సక్సెస్ఫుల్. తర్వాత అదేవిధంగా ఇక్కడ బిగ్ విన్ అని ఉంది. బిగ్ విన్ మీద కొడితే ఇక్కడ పర్మిషన్స్ అడుగుతుంది, అవన్నీ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ చూడండి, ఈ యాప్ పైన కనబడుతుంది కదా యాప్. ఈ యాప్లో పర్ మినిట్కి అంటే జస్ట్ టైం స్పెండ్ చేయ దాంట్లో ఆడాల్సిన పని లేదు, ఏం లేదు. డౌన్లోడ్ చేసి దాంట్లో లాగిన్ అయ్యి, లాగిన్ ఏం కాదు, ఒక చిన్న గేమ్ మాదిరి ఉంటుంది. పర్ మినిట్ దాంట్లో టైం స్పెండ్ చేసినందుకు 144 కాయిన్స్, 151, 2 మినిట్స్కి 155, 164 ఇట్లా టైం జస్ట్ స్పెండ్ చేసినాను. బ్యాక్గ్రౌండ్లో రన్ అయినా కూడా మనకైతే కాయిన్స్ అయితే వస్తూనే ఉంటాయి, అన్లిమిటెడ్గా కాయిన్స్ వస్తాయి. ఈ యాప్లో చూడొచ్చు, వాళ్ళు ఇచ్చిన కాయిన్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. అట్లా మోర్ దెన్ యాప్స్ వస్తూనే ఉంటాయి. తర్వాత ఇక్కడ వ్యాలెట్లోకి వస్తే 1800 అయితేనే 15 రూపాయలకి వస్తుంది. 1800, 18,000, సారీ 18,000 అయితేనే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మనం ఇంతసేపు ఎర్నింగ్ చేసిన కాయిన్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది హిస్టరీలో. ఈజీగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు అమౌంట్. సింపుల్, అంటే కష్టపడింది అయితే ఏంది రాదు, మరి అంత ఈజీగా అయితే ఉండదు. కష్టపడాల, ఏది చేసినా ఫ్రీగా వస్తుందంటే అది ఫేక్. కొంచెం కూడా కష్టం లేకుండా వస్తుందంటే అదైతే ఫేక్. కష్టపడితేనే అమౌంట్ ఉంటుంది.